ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. మీకు ఏదైతే చూపిస్తున్నానో కొత్త బియ్యం అండి. కొత్త బియ్యం పాయసం వండి అమ్మవారికి సమర్పించడం, లక్ష్మీదేవికి సమర్పించడం ఎంతమందికి అలవాటు ఉంది చెప్పండి. చాలా మంచిది, చాలా మంచిది. సంవత్సరం మొత్తం రైతన్న కష్టపడి తెచ్చిన పంటతో ఆ బియ్యం వండేసి అమ్మవారికి సమర్పిస్తే ఆ ఆనందమే వేరు. మన హిందువులకి ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఇది గొప్ప విషయమే కదా. సంవత్సరం మొత్తం కష్టపడిన పంటను తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారన్నమాట. ఎవరికైనా అలవాటు లేకపోతే పెట్టండి, తప్పేం కాదు కొత్త బియ్యం. ఇంకా నేను కొత్త బియ్యం అయితే దుకాణం నుంచి తెచ్చుకున్నాను. నాకైతే అమ్మ ఎప్పుడు దంచి ఇస్తుంది. అంటే ఇప్పుడు కాదండి, పండగ సీజన్లో కూడా కొత్త బియ్యం అన్నమే వండుతాం కదా, కొత్త బియ్యం పరమాన్నమే చేస్తాం కదా, ఆ మాట చెప్పాను. ఇంకా నేను కొంచెం బియ్యం పావు కేజీ బియ్యం తెచ్చుకున్నానండి. అందులో సగం వండాను, సగం ఉంచేసాను, సరిపోతుంది అని చెప్పేసి. ఇంటిల్లి పాదమే తింటాం అన్నమాట. అందరం కూడా ఇది కొంచెం కొంచెం తినాలి కంపల్సరిగా, అంత పవిత్రంగా చూస్తాము. ఇంకా పూజ అయితే ఈరోజు మార్గశిర మాసం ఫస్ట్ వారం అని చెప్పేసి కంప్లీట్ అయింది కదా, ఫస్ట్ వారం అని చెప్పేసి నేను నైవేద్యం పెట్టాలని ఫిక్స్ అయ్యాను. ఈ మార్గశిర మాసంలో ఏ వారం పెట్టుకున్నా పర్వాలేదు, లక్షవారం పెట్టుకుంటే అవుతుంది. మా ఇక్కడ మేము వరుసలో ఉంటున్నాం కదా, వాళ్ళకి మార్గశిర మాసం అయ్యి అయిపోయింది, ఇది లాస్ట్ వారం అన్నమాట. మనకి ఫస్ట్ వారం తెలుగు వాళ్ళకి. పాయాసం ఎప్పుడైనా సరే బెల్లం వేసిన తర్వాత పాలు వేరేగా మరగపెట్టుకొని అప్పుడు ఇలాగ పరవన్నంలో, మేము పరవన్నం అంటామండి దీన్ని, పరవన్నంలో చేసుకోవాలి. ఇంకా నేను జీడిపప్పులు కొంచెం, నెక్స్ట్ వచ్చేసి నేతిలో. ఈ పరవన్నం టేస్ట్ బాగుండాలి, అద్భుతంగా బాగుండాలి అంటే మాత్రం ఖచ్చితంగా నెయ్యి వేసుకోవాల్సిందే. ఇలా డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ లేకపోయినా పర్వాలేదు, పక్కన స్కిప్ చేసేయండి. నెయ్యి వేసుకొని వేడివేడిగా తింటేనే పరమాన్నంకి అసలైన టేస్ట్ వస్తుందన్నమాట. అమ్మవారికి అయితే నేను ఇలా సమర్పించుకున్నానండి. చాలా మంచిది, పెట్టండి. మనం సంవత్సరం మొత్తం ఒక రైతన్న కష్టపడిన పంటను తెచ్చి ఆ దేవుడి మళ్ళీ సమర్పించడం వల్ల సిరి సంపదలు మాకు ఇవ్వు మళ్ళా తల్లి అని, మా కడుపుకి ఆకలి తీర్చు ఈ అన్నం, అంత పరబ్రహ్మ స్వరూపంగా చూస్తాం అన్నాన్ని. ఎప్పుడు కూడా మనం తినే తిండిని వాల్యూ ఇవ్వండి. ఆ వాల్యూ ఇస్తే దేవుడు కాస్త కోస్త చూస్తాడని నా నమ్మకం, అంతే, ఇంకేం కాదు. దేవుడికైతే పెట్టేసుకున్నాను. ఎప్పుడు కూడా మేము ఒకటి అమ్మవారికి పెడతాము, ఇంకోటి మా ఇంటి అమ్మ తల్లికి పెడతాం అన్నమాట. ఏదైతే మా ఇంటి అమ్మవారు ఉందో ఆ అమ్మవారికి సమర్పించుకుంటాము. అయిపోయింది. ఎవరైనా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే, మేము ఎప్పుడూ పెట్టలేదు, పెట్టొచ్చు అనుకుంటే ఏం పర్వాలేదు, పెట్టొచ్చు, ఇదేం తప్పు కాదు. మార్గశిర మాసంలో లక్షవారం రోజు పెడితే మంచిది. మన అంటే మన మనసుకి మంచిది, మనకు మంచిది, మన ఆలోచన విధానం కూడా కొంచెం మారుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేశాను. దీని గురించి ఇంకేమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ పెట్టండి. మీరు ఎలా చేస్తారు? చాలామంది అయితే దంచుతారు. అమ్మ అయితే దంచేసి సంక్రాంతి సీజన్లో నాకు ఇస్తుంది అన్నమాట ఎప్పుడు కూడా. అది మేము సంక్రాంతిలో అప్పాలు చేస్తాం. అప్పాలు చేసి కొత్త బియ్యంతో పెడతాము, పరమాన్నం కూడా చేస్తాము. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయింది. టోటల్గా ఇది మ్యాటరు, కొత్త బియ్య పరమాన్నం మ్యాటరు.